బాపట్ల జిల్లా ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, ప్రజా ప్రతినిధులకి మరియు జిల్లా అధికారులు, అదేవిధంగా బాపట్ల జిల్లాకు సంబంధించిన అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులు యావన్ మందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మనము వ్యవసాయ ఆధారిత జిల్లా, నూతనంగా ఏర్పాటైనటువంటి జిల్లా, కొంత అభివృద్ధి విషయంలో మనకు కొన్ని పరిమితులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మనం అధిగమించి మనం ఈ నూతన సంవత్సరాన్ని కొత్తగా, సరిక్రొత్తగా మనము సంకల్పం చేసుకొని అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, ప్రజాపాలన విషయంలో కానీ మెరుగులు దిద్దుకుంటూ, ప్రజలందరితో మమేకమవుతూ, ప్రజాప్రతినిధులతో కూడా మమేకమవుతూ ఈ నూతన సంవత్సరం 2025లో మన జిల్లాకి అభివృద్ధి, సంక్షేమంలో అనేక విషయాల్లో మంచి ఫలితాల్ని సాధిస్తూ మన జిల్లా ప్రజలందరూ కూడా సుభిక్షంగా, ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. Thank you.